చనిపోయినటువంటి వారికి తల్లిదండ్రులైనా ఎవరైనా సరే వారికి నిత్యం నైవేద్యం పెట్టవలసినటువంటి అవసరం లేదు. అసలు తల్లిదండ్రులకి దీపాలు పెడతారా ఎవరన్నా చనిపోయిన తర్వాత? దేవుడి దగ్గర కదా మనం దీపం పెడతాం. దేవుడి గదిలో చనిపోయినటువంటి వారి ఫోటోలు కూడా పెట్టరు కదా. ఎవరైనా గురుస్థానంలో ఉండి దైవ సమానులైనటువంటి వ్యక్తులు ఉండి వాళ్ళు మన అదృష్టం కొద్దీ మన తల్లిదండ్రుల్లో ఎవరన్నా ఒకళ్ళైతే వాళ్ళని ఆ దేవుడి మందిరం దగ్గర దేవుడి గదిలోనో వాళ్ళ ఫోటో పెడతారు తప్ప, లేకపోయినట్టయితే మానవులైనటువంటి వారి ఛాయాచిత్రాలు చనిపోయిన తర్వాత దేవుడి గదిలో కానీ దేవుడి మండపంలో కానీ పెట్టం, మందిరంలో కానీ పెట్టం. తర్వాత ఆ ఫోటోలకి దీపాలు ఎందుకు పెడతాం, ఆ ఫోటోలకి నైవేద్యాలు ఎందుకు పెడతాం? ఎప్పుడన్నా పెట్టారా? పెట్టరు కదా. అది అక్కర లేనటువంటి విషయం. ఎందుకు అంటే మాత్రం చెప్పగలుగుతా. అది పెట్టడం అసలు ఎప్పుడు వినలేదు, ఎవరో అట్లా చేయగా చూడలేదు కూడాను. కానీ తల్లిదండ్రులకి పెట్టాలి అని ఉంటే బతికుండగా తిండి పెట్టండి. అది చెయ్యకపోతే కదా సమస్య. బతికుండగా వాళ్ళ కోరికలు తీర్చండి, తిండి పెట్టండి. చనిపోయాక కూడా వాళ్ళకి పెట్టాలని ఉంటే అపరకర్మలు చక్కగా చేయండి, ఉత్తమ లోకాలకు పెడతారు. సంవత్సరంలోపు ప్రతి నెల మాసికం పెట్టండి. సంవత్సరం పూర్తయిన తర్వాత సంవత్సర విమోకము, దాన్నే సంవత్సరీకము అంటారు, అది చెయ్యండి. ఆ పైన ప్రతి సంవత్సరం వారు చనిపోయిన తిథి నాడు శ్రాద్ధ కర్మ, తద్దినం అంటాం మనం వ్యవహారికంలో, తద్దినం పెట్టండి. ఎందుకని మనకి తద్దినాలు సంవత్సరానికి ఒక రోజు పెట్టమంటున్నారు అంటే, మానవులకి లోకంలో ఒక్క సంవత్సరం గడిస్తే పితృదేవతలకి వాళ్ళ లోకంలో ఒక రోజు గడుస్తుంది. అందువల్ల సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి మనం పిండ ప్రదానం గనక చేసినట్టయితే వారికి ప్రతిరోజు ఆహారం పెట్టినట్టు, ప్రతిరోజు పెట్టినట్టే. మరి అట్లాంటప్పుడు నిత్యం పెట్టవలసినటువంటి పని లేదు. అసలు నిత్యం వాళ్ళ దగ్గర దీపాలు పెట్టడం కానీ, ఆ తరువాత నైవేద్యాలు పెట్టడం కానీ అది కొద్దిగా అతిగా కనిపిస్తుందే తప్ప అది చేయాల్సినటువంటి పని మాత్రం అని అనిపించదు. ఎక్కడా ఏ శాస్త్రంలోనూ చనిపోయినటువంటి వారి యొక్క ఫోటోల ముందు దీపాలు పెట్టమని కానీ వారికి నైవేద్యం అని పెట్టమని కానీ లేదు. ఉన్నదల్లా సంవత్సరానికి ఒకసారి తప్పనిసరిగా పితృకార్యం నిర్వర్తించండి, శ్రాద్ధం పెట్టండి, అంటే తద్దినం పెట్టి పిండ ప్రదానం చెయ్యండి అని ఉంది. ఇది చేస్తే వాళ్ళకి రోజు అన్నం పెట్టినట్టే, సంవత్సరానికి ఒకసారి పెడితే రోజు పెట్టినట్టే. వీలైతే బతికుండగానే అందరూ తల్లిదండ్రులు బాధపడకుండా చూసుకోండి, వాళ్ళ కడుపు నిండా కావాల్సింది పెట్టండి. స్వస్తి.